హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి PCOS రావడానికి గల కారణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ PCOS అంటే Polycystic Ovarian Syndrome. ఈ PCOS అనేది మెయిన్గా రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్స్లో కామన్గా ఉంటుంది. ఇది ఒక హార్మోనల్ డిసార్డర్ అనమాట. ఈ కండిషన్స్లో ఓవరీస్ మెయిన్గా అఫెక్ట్ అయ్యి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడం కానీ, అంటే నెలసరి కరెక్ట్గా రాకపోవడం కానీ, ఎగ్ కరెక్ట్గా రిలీజ్ అవ్వకపోవడం, అలాగే ఎక్సెస్గా హెయిర్ గ్రోత్ జరగడం బాడీలో, అలాగే హెయిర్ లాస్ అవ్వడం, బరువు పెరగడం ఇలాంటి కండిషన్ కామన్గా చూస్తుంటాం. ఈ కండిషన్స్ రావడానికి మెయిన్గా ఒక పర్టికులర్ కాజ్ అంటూ ఏమీ ఉండదు. ఈ PCOS కండిషన్స్లో ఒక కొన్ని కంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ కంబైన్ అయ్యి ఈ PCOS కండిషన్ కాజ్ చేస్తుంది. ఈ PCOS కండిషన్లో మెయిన్ ఫ్యాక్టర్ వచ్చేసి జెనెటిక్ ఫ్యాక్టర్. జెనెటిక్ ఫ్యాక్టర్ అంటే జన్యుపరమైన ఫ్యాక్టర్ అనమాట. మీ మదర్ కానీ సిస్టర్ కానీ ఎవరైనా PCOS బాధపడుతున్నట్టయితే మీకు కూడా PCOS వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ PCOS కండిషన్లో జీన్స్ అంటే ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. ఈ జీన్స్ వల్లనే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వడం కానీ, ఓవరీస్ ఫంక్షన్ డిస్టర్బ్ అవ్వడం కానీ జరుగుతుంది. కాబట్టి జెనెటిక్ ఫ్యాక్టర్ అనేది ఒక PCOS కండిషన్ ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. ఈ జెనెటిక్ ఫ్యాక్టరే కాకుండా Hormonal Imbalance అనేది మెయిన్గా ఈ PCOS కండిషన్లో చూస్తూ ఉంటారు. ఎందుకు Hormonal Imbalance జరుగుతుందంటే ఈ PCOS ఉన్న ఆడవాళ్ళలో మేల్ హార్మోన్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. ఇలా మేల్ హార్మోన్స్ ఇంక్రీజ్ అవడం వల్ల ఫిమేల్ హార్మోన్స్ డిక్రీజ్ అవుతూ ఉంటాయి. ఇలాంటి కండిషన్స్లో ఓవరీస్ అనేవి ప్రాపర్గా ఫంక్షన్ జరగకపోవడం వల్ల హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ అయ్యి పీరియడ్స్ అనేవి డిలే అవ్వడము, వెయిట్ బరువు పెరగడము, అలాగే మొటిమలు రావడము, హెయిర్ లాస్ అవ్వడం ఇలాంటి కండిషన్స్ కామన్గా చూస్తూ ఉంటాం. అదర్ ఫ్యాక్టర్ వచ్చేసి స్ట్రెస్ ఫ్యాక్టర్. చాలా కాలంగా స్ట్రెస్తో ఉన్నప్పుడు మన బాడీలో హార్మోన్స్ అనేవి డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. మెయిన్గా కార్టిసాల్, ఇన్సులిన్ హార్మోన్స్ డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. ఈ హార్మోన్స్ డిస్టర్బ్ అవ్వడం వల్ల బాడీ ఫంక్షన్ అనేది డిక్రీజ్ అవుతూ ఉంటుంది. అంటే ప్రాపర్గా హార్మోన్స్ అనేవి రిలీజ్ అవ్వవు, ఓవరీస్ అనేవి ప్రాపర్గా ఫంక్షన్ జరగదు, ఎగ్ అనేది కరెక్ట్ టైంలో రిలీజ్ అవ్వడం జరగకుండా ఉంటుంది. ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్తో పాటు ప్రాపర్గా స్లీప్ అనేది లేకపోవడం వల్ల కూడా ఈ PCOS కండిషన్ డెవలప్ అవుతూ ఉంది. అదర్ ఫ్యాక్టర్ వచ్చేసి ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే మన బాడీలో ఇన్సులిన్ లెవెల్స్ అంటే ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. నార్మల్గా ఇన్సులిన్ లెవెల్స్ మన బాడీలో ఉన్న గ్లూకోజ్ని ఎనర్జీ లాగా కన్వర్ట్ చేస్తుంది. ఈ PCOS ఉన్న కండిషన్స్లో ఇన్సులిన్ లెవెల్స్ అనేటివి మన బాడీ యాక్సెప్ట్ చేయదు. కాబట్టి మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువైపోయి ఫ్యాట్ డిపాజిషన్ అనేది జరుగుతుంది. ఇలా ఫ్యాట్ అనేది పొట్ట చుట్టూ అలాగే లోవర్ బాడీ చుట్టూ అనేది ఫ్యాట్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్లనే హార్మోన్స్ అనేది డిస్టర్బ్ అయ్యి ఓవరీస్ ఫంక్షన్ ప్రాపర్గా జరగకపోవడం వల్ల పీరియడ్స్ అనేవి డిలే అవుతూ ఉంటాయి. కాబట్టి ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా ఈ PCOS కండిషన్కి one of the factor. Other factor వచ్చేసి life style factor. Life style factor అంటే ప్రాపర్గా డైట్ మెయింటైన్ చేయకపోవడం, అంటే మన డైట్లో ఎక్కువ షుగర్ కంటెంట్ ఉండడం, అలాగే రిఫైన్డ్ షుగర్ ఎక్కువగా ఉండడం, ఫైబర్ ఫుడ్ తగ్గించడం, దాంతోపాటు సెడెంటరీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం, అంటే ప్రాపర్గా ఎక్సర్సైజ్ లేకపోవడం, స్ట్రెస్ ఫ్యాక్టర్స్ అనేటివి, ప్రాపర్గా స్లీప్ మెయింటైన్ చేయకపోవడం, ఇలాంటి కండిషన్స్ అనేటివి PCOSకి రావడానికి గల కారణాల్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ప్రాపర్గా ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల మన హార్మోన్స్ అనేవి డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం వల్ల హార్మోన్స్ యాక్టివ్ అయ్యి మన బాడీ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఈ ఫ్యాక్టర్స్తో పాటు కొన్ని ఫ్యాక్టర్స్ లైక్ ఇన్ఫ్లమేషన్ ఫ్యాక్టర్ అనేది మెయిన్గా ఉంటుంది. ఈ PCOS ఉన్న ఆడవాళ్ళు ఇన్ఫ్లమేషన్ అంటే బాడీలో వాపు రావడం. ఈ వాపు రావడం అనేది PCOS కండిషన్లో కామన్గా చూస్తుంటారు. ఇలాంటి కండిషన్స్లో ఓవరీస్ అనేవి వాపు వచ్చి ఆ ఫంక్షన్ డిక్రీజ్ అవుతుంది. అలాగే ఎగ్ ప్రొడక్షన్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇలా తగ్గిపోవడం వల్ల మన పీరియడ్ సైకిల్ డిలే అవుతూ ఉంటుంది. ఇవే కాకోకుండా వెయిట్ చేంజెస్ అనేవి కామన్గా ఉంటాయి PCOS కండిషన్లో. ఈ PCOS ప్రాబ్లం ఉన్న ప్రతి ఆడవాళ్ళు లావుగా ఉంటారనే కాదు, సన్నగా ఉన్న వారిలో కూడా PCOS అనేది కామన్గా ఉంటుంది. కానీ ఈ ఒబేసిటీ అంటే బరువు పెరగడం అనేది PCOS కండిషన్ ఇంకా వర్సన్ చేస్తుంది, అంటే తీవ్రంగా మార్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ బరువు పెరగడం వల్ల హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ అనేది ఫాస్ట్గా జరుగుతుంది. ఈ ఒబేసిటీ ఉన్న వారిలో కొంచెం 10 to 15% weight reduction అయినా కూడా హార్మోన్స్ అనేవి నార్మల్గా బ్యాలెన్స్లోకి వచ్చేస్తుంది. ఆ PCOS కండిషన్ మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం. కాబట్టి PCOS కండిషన్ అనేది సింగిల్ ఫ్యాక్టర్ వల్లే కాకుండా జెనెటిక్ ఫ్యాక్టర్, అలాగే stress factor, life style factors, ఇంకా ఇన్సులిన్ ఫ్యాక్టర్స్, ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్ని కలిసి PCOS ని కండిషన్ ని కాజ్ చేస్తూ ఉంటాయి. మీరు కనుక ఈ PCOS సమస్య బాధపడుతున్నారు లేదంటే ఇన్ఫెర్టిలిటీతో బాధపడుతున్న Fidicus Homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, థర్డ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంప్యూటర్స్ అండ్ కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేసిన డ్రగ్ డివైసెస్ అనేవి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Fidicus Homeopathy is also best in segment. Fidicus Homeopathy treatment latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీ అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for your fertility issues. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో ఆడియో వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది. ఈ audio video call option use చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days reach అవ్వడం జరుగుతాయి. మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ PCOS కి సంబంధించి అలాగే సంతాన సమస్యకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం, అంటే డిసీజ్ యొక్క కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం, వాటి యొక్క ప్రోగ్రెస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే proper time and unique treatment ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ హెల్దీ అండ్ బ్యాలెన్స్ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for safe, effective and holistic approach.
Fidicus Homeopathy.